అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం వృషభ రాశి వారి గురి వారి గురించి తెలుసుకోబోతున్నాం. వారికి మే పదహారో తేదీన జరగబోయేటటువంటి శుభ అశుభ పరిణామాల సంగతి ఏంటి, రేపటి రోజున వీరికి రాబోతున్నటువంటి శుభవార్తలు ఏంటి, అలాగే వీరి రేపటి రోజున ఏ దేవతారాధన చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందామండి. అంతకన్నా ముందు వృషభ రాశి వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా ఈరోజు వృషభ రాశి వారి జాతక ఫలితాలను మనం తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారండి. కార్యదీక్షత కూడా వీరికి చాలా ఎక్కువగా అని చెప్పుకోవాలి. ధైర్యంగా ఉంటారు. చాలా అంటే చాలా సమస్యలను చిన్నప్పటి నుండే ఫేస్ చేసి ఉన్నారు. అలాగే వీరికి ఏ ప్రాబ్లంనైనా కానీ క్షుణ్ణంగా ఆలోచించి ఆ ప్రాబ్లంను దూరం చేసుకోవడం అలవాటు అనమాట. కొంతమంది ఏంటంటే ఒక ప్రాబ్లం ఎదురైందనుకోండి, వీరికి ఏదైనా కానీ ఆ ప్రాబ్లం నుండి తప్పించుకోవడం కానీ ఆ ప్రాబ్లం సొల్యూషన్ కనుక్కోరనమాట. కానీ వీరు అలా కాదండి. చాలా అంటే చక్కగా చాకచక్యంగా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లంకు సాల్వ్ అయ్యే విధానంగా వీరైతే మంచి తెలివితేటను కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారు చిన్నప్పటి నుండి బరువు బాధ్యతలతో చాలా ఎక్కువగా సమస్యలను అలాగే ఒక సమస్యకు అవగాహన ఉన్నవారని చెప్పుకోవాలి. అలాగే సమస్యలను వీరి నుండి దూరం చేసుకుని కూడా ఎల్లవేళలా వీరు ప్రతి ప్రయత్నాన్ని కూడా ఇష్టంగా మలుచుకుంటారు. ఇంకా ఈ రాశి అనేది రాశి చక్రంలోని రెండవ రాశి అండి, వృషభ రాశి. అలాగే ఈ రాశికి అధిపతి శుక్రుడు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం వీరికి ఎటువంటి అనుకూలతలు ఉన్నాయనేది కూడా ఈరోజు వృషభ రాశి వారికి ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన చేయాలనేది కూడా తెలుసుకుందాం. వీడియోని కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ రాశి వారికి అంటే చాలా రోజుల నుండి ఒక తీరనటువంటి కోరిక రేపటి రోజున తప్పకుండా తీరేటువంటి అవకాశం చాలా స్పష్టంగా అయితే మీకు కనిపిస్తున్నాయి. అలాగే రేపటి రోజున మీరు ఎదురు చూసినటువంటి మంచి శుభవార్త కూడా మీరు వింటారు అనేందుకు ఎటువంటి సందేహం కూడా లేదని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి రేపటి రోజున ప్రయాణాలు కూడా చాలా అనుకూలంగా చక్కగా రేపటి రోజున మీకు వెళ్ళవచ్చు. దూర ప్రాంతాలు కూడా వెళ్ళవచ్చండి. ఈ రాశి వారికి కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ వృషభ రాశి కిందకి వస్తారు. మరి ఈ రాశికి అధిపతి శుక్రుడు అని చెప్పుకున్నాం కదా, రేపటి రోజున వీరికి శుక్ర దశ కూడా చాలా అద్భుతంగా ఉందండి. ఇక వీళ్ళు అలంకార ప్రియతత్వాన్ని కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇంకా అందంపై ఆసక్తి కూడా అధికంగా ఉంటుంది. కార్యరంగంలో చాలా దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. ఇక వీరికి మంచి చెడులు అనేటివి కూడా అంటే ఆలోచించి మంచి చెడులను చక్కగా అమలు చేస్తూ ఉంటారు. అలాగే ఏ సమస్యనైనా సరే సృష్టించిన పరిష్కరించేటువంటి మంచి స్నేహ బంధం కూడా ఈ వ్యక్తులకు ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. జీవితంలో ఎన్నిసార్లు నిందలు ఆరోపణలు వీరిని బాధించినా సరే వీరి యొక్క మానసికానికి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి విజయాన్ని అయితే ఖచ్చితంగా అధిరోహిస్తారని చెప్పుకోవాలి. వీరి జీవితంలో ఒడిదుడుకుల సమస్యలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలండి. కుటుంబ సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయి. దీనికి కారణంగా అంటే వీరికి ప్రభావం కూడా చిన్న వయసులోనే అవగతం అవుతుంది. ప్రతి సమస్యకు కూడా వెనక ఉండి మరి ముందుకు నడిపించేటువంటి రోజులు కూడా ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే పదహారో తేదీ శుక్రవారం రోజున ఈ యొక్క దినఫలాల ప్రకారం ఈ రాశి వారికి చూస్తే ఈ యొక్క జీవితంలో వీరి యొక్క జీవితంలో ఊహించినటువంటి మార్పులు చేర్పులు చోటు చేసుకున్నటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అనుకోకుండా కొంతమంది ఒక ఫోన్ కాల్ ద్వారా కొన్ని న్యూస్లు అయితే వినిపించబోతున్నారు. అలాగే ముందు మిగిలినటువంటి అంశాలు కూడా పరిశీలిద్దామండి. శుక్రవారం రోజున వీరికి ఆర్థిక పరంగా కలిసి రావడానికి లక్ష్మీదేవి ఆరాధన తప్పకుండా చేసుకోండి. ఆకస్మిక ధనలాభం రేపటి రోజున కలగబోతుంది. అంటే అనుకోకుండా మీరు డబ్బును అయితే పొందబోతున్నారని అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆకస్మిక ధనలాభం అని చెప్పుకున్నాం. రుణాలు వస్తాయి. రుణాలు వసూలు చేయడంలో మీరు ప్రయత్నాలు మీరు యొక్క ఫలితాలన్నీ కూడా చక్కగా సక్సెస్ అవుతాయి. అలాగే రుణాలు వసూలయ్యేటువంటి అవకాశాలు ధనాన్ని అయితే ఎక్కడ నుండైనా కానీ మీరు రేపటి రోజున పొందబోతారని చెప్పుకోవాలి. ఎవరైనా ఇవ్వాల్సిన వారు కానీ ఏదైనా అడ్వాన్స్గా రివ్యూస్ చేసుకోవడం కానీ ఈ విధంగా అయితే రేపటి రోజున మీరు మీ యొక్క రంగంలో ధనం అయితే మీకు దగ్గరకు వచ్చేటువంటి పరిస్థితులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫల ప్రకారం మీకు చాలా కాలంగా ఈ రాశివారు ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం కూడా తలుపు తట్టబోతుందని చెప్పుకోవాలి. ఉద్యోగస్తులకు చక్కటి అవకాశాలు రాబోతున్నాయి. చాలా కాలంగా మీరు ప్రయత్నాలు అయితే ఉద్యోగం కోసం ప్రయత్నాలు మొదలుపెట్టి చేస్తున్నప్పటికీ కూడా సక్సెస్ లేకపోయినా ఈరోజు దినఫలాల ప్రకారం సక్సెస్ అయ్యే అవకాశాలు మీకు మిమ్మల్ని వెతుక్కుంటూ ఉద్యోగ అవకాశం రాబోతుందని చెప్పుకోవాలి. ఈ అవకాశం అన్ని విధాలుగా కూడా మీకు సొంతం కాబోతుందని చెప్పుకోవాలండి. ఇక ఉద్యోగ జీవితంలో కొన్నిసార్లు సవాళ్ళు మీకు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఉద్యోగ జీవితం గురించి మీరు ముందుగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగ జీవితంలో కొన్ని మార్పు చేర్పులు జరిగేటువంటి అవకాశాలు కూడా మీ రాశి వాళ్ళ ఫలితాలలో చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీ యొక్క పై స్థానంలో ఉన్నటువంటి అధికారుల వల్ల మాట పడవలసిన అవసరం రేపటి రోజున ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని కూడా మీరు తీసుకోబోతున్నారు. అలాగే ఈరోజు దినఫల ప్రకారం తోటి ఉద్యోగస్తులతో ఒకరితో గొడవ జరిగేటువంటి అవకాశాలు సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి వృత్తిరీత్యా కీలకమైన నిర్ణయాలను తీసుకుంటారు. అలాగే ఇది వరకు మీ కెరియర్ విషయంలో కుటుంబ సభ్యుల యొక్క మద్దతు మీకు ఎప్పుడు కూడా సపోర్టుగా ఉండే ఉంటుంది. కాబట్టి ఈ రోజు నుండి కూడా ఇంకా సంపూర్ణంగా మీకు వారి మద్దతు లభించేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు ఎవరైతే విదేశాల నుండి అంటే ఇక్కడ నుండి ఎవరైనా విదేశాలకు వెళ్ళాలని చూస్తూ ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి సక్సెస్ లేకుండా ఉండి ఈ ప్రయత్నాలు మానుకున్న వాళ్ళు రేపటి రోజున ఖచ్చితంగా మీకు మీ యొక్క ప్రయత్నాలు అయితే ఫలితం ఉంటాయండి. దీన్ని చిన్న ఒక విదేశాలకు వెళ్ళాలి అని చెప్పేసి కలలు కన్న వారికి రేపటి రోజున మంచిగా ఒక అవకాశం అనేది తలుపు తట్టబోతుందని చెప్పుకోవాలి. అలాగే మీరు విచ్ఛిన్నం చేసుకున్నటువంటి మంచి ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీకు ఎవరైనా కానీ అనుకోకుండా ఒక ఫోన్ చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. లోన్ కోసం కావచ్చు, లేదా రాంగ్ నెంబర్ కావచ్చు, ఎవరైనా కానీ మీకు ఒక ఫోన్ కాల్ ద్వారా మీరు కాంటాక్ట్ అవుతారండి. ఎవరైనా కానీ వారితో మీరు పరిచయాన్ని పెంచుకుంటారు. అలాగే పరిచయం కాస్త కొంచెం స్నేహంగా మారేటువంటి అవకాశం కనిపిస్తున్నాయి. అలాగే వారి ద్వారా ఒక మంచి వార్త అయితే మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. మీ భవిష్యత్తుకు సంబంధించిన కీలకమైన పాత్ర ఒకరు రేపటి రోజున మీకు ఫోన్ ద్వారా మాట్లాడబోతున్నారు. ఒక చక్కటి స్నేహితురాలు కావచ్చు, స్నేహితుడు కావచ్చు, ఎవరైనా కానీ మీ జీవితంలో కొన్ని అంటే మీ జీవితంలో మార్పు చేర్పులు చేసుకున్నటువంటి అంశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారి జీవితంలో దీర్ఘకాలం పాటు కొనసాగేటువంటి కొన్ని వ్యవహారాల్లో అవకాశాలు కూడా రేపటి రోజున వీరితో జీవితకాలం అవకాశాలు అయితే రేపటికి లే లేకపోలేదు. జీవితంలో కొందరు స్నేహితులు కలుసుకునే అవకాశం కనిపిస్తున్నాయి రేపటి రోజున. ఈ రాశి వారు ఎవరైతే చాలామంది కుటుంబ సమస్యల నుండి ఏదైనా ఒక పెద్ద సమస్యతో బాధపడుతున్నట్లయితే ఆ సమస్యకు పరిష్కారం కూడా చాలా చక్కగా లభిస్తుందండి. ఆ యొక్క మీ యొక్క ప్రతి సమస్య కూడా ఎన్ని రోజుల నుంచి విఫలమై బాధపడుతున్నట్లయితే ఆ సమస్య కూడా మంచి పరిష్కారం లభించబోతుంది. ఇక ముందుకు జరగబోతున్న ఆ పరిష్కారం అనేది ఇంకా అలాగే చూసుకున్నట్లయితే మంచి శుభవార్తలు రేపటి రోజున వినే అవకాశం అయితే చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి అని చెప్పుకున్నాం కదా. మంచి శుభ ఫలితాలను కూడా మీరు తప్పకుండా పొందుతారండి. అంటే ఒక ఉద్యోగ అవకాశం కాదు, వ్యాపార పరంగా, వృత్తిపరంగా మీరు ఏ వృత్తి అయితే చేస్తున్నారో దానికి సంబంధించినటువంటి శుభవార్తలన్నీ కూడా రేపు శుక్రవారం రోజున వినేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పకుండా చేసుకోండి. శివనామ స్మరణతో వీలైన సమయాన్ని కూడా ఎక్కువగా గడిపేందుకు ప్రయత్నం చేయండి. వీలైతే శివుడికి రుద్రాభిషేకం చేయించుకొని సోమవారం శివుడికి అభిషేకం కూడా చేయించడం ద్వారా పరమేశ్వరుడి ద్వారా ఎన్నో ప విపరీతమైనటువంటి అద్భుతమైన ఫలితాలు అయితే మీరు తప్పకుండా చూస్తారని చెప్పుకోవాలి. ఎందుకంటే పరమేశ్వరుడు భోళాశంకరుడు అని చెప్పి పిలుస్తాం కదా మనస్ఫూర్తిగా. ఆ శివయ్యను ఏదైనా కానీ అడిగితే ఖచ్చితంగా అనుకున్నటువంటి కోరికలు ఖచ్చితంగా నెరవేరి తీరుతాయి. కాబట్టి తప్పకుండా మీరు పరమేశ్వరుని ఆరాధించుకోండి. మీకు మీ కుటుంబ సభ్యులకైనా ఏదైనా సమస్య కనుక పొంచి ఉన్నట్లయితే అటువంటి సమస్య కూడా పరమేశ్వరుడు మిమ్మల్ని అన్ని దూరం చేసి కాపాడుతూ ఉంటాడు, రక్షగా ఉంటాడు. మీ జీవితంలో శుభ ఫలితాలను తప్పకుండా పొందుతారు. అలాగే మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకైతే పరిష్కారం అయితే తప్పక లభిస్తుంది. అలాగే హనుమంతుల వారిని కూడా భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా, అలాగే విష్ణు సహస్రనామాలను కూడా పఠిస్తూ ఉండడం వల్ల చక్కగా ఉంటుంది. శుక్రవారం కాడు కాబట్టి తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. ఇంట్లో అమ్మవారికి దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని ఆరాధించండి. అమ్మవారి అనుగ్రహం పుష్కలంగా లభిస్తుంది మీకు. గోమాతను కూడా చక్కగా ఆరాధించుకోండి. గోమాత సేవ చేసుకోండి. గోమాతను చేసుకున్నట్లయితే అందరి దేవతల యొక్క అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చక్కగా మీరైతే ఈ యొక్క అండ్ దేవతారాధన రేపటి రోజున మనస్ఫూర్తిగా చేసుకున్నట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలంగాను, అలాగే మీరు చేసేటి ప్రతి పనిలో కూడా విజయం లభిస్తుంది. అలాగే మీరు చేస్తున్నటువంటి ప్రతి ప్రయత్నం కూడా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో మీరు సఫలీకృతం చేసుకోగలుగుతారు. అంటే కొంతమంది ఈరోజు మేము ఇలా చేయాలి అలా చేయాలని చెప్పి అనుకుంటారు, కానీ ఆ పని ముందుకు జరగదనమాట. కాకపోతే ఏంటంటే కొన్ని విషయాల్లో కొన్ని విషయాల్లో ఏంటంటే మనం అనుకున్నటువంటి పని జరగకపోతే మనకు కూడా కొంచెం బాధగా అనిపిస్తుంది కదండి. కొన్ని విషయాల్లో మనకు మనమే వీలైనట్టుగా మనం మలుచుకోవచ్చు అనమాట. మనం ఎలా అంటే భగవంతుని ఆరాధించుకోవడం వల్ల మనకు కాదు జరగదంటూ ఈ పని కూడా మనకు అనుకూలంగా మారుతుంది. కాబట్టి ఈ విధంగా అయితే రేపటి రోజున మీరు అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా అవ్వాలంటే తప్పకుండా మీరు శివారాధన ఎక్కువ చేసుకుని మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన కూడా చేసుకుంటూ ఉండండి.